సీఎం జగన్ ను చూసి ప్రతిపక్షాలలో వణుకు పుడుతోందని వైసీపీ సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జి వెల్లంపల్లి శ్రీనువాసురావు వ్యాఖ్యానించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు ధైర్యం ఉంటే సింగిల్గా పోటీ చేయాలని సవాల్ విసిరారు. చంద్రబాబు ఎప్పుడూ పొత్తులతోనే పోటీ చేస్తాడని, ప్రజలకు మంచి చేసేవాడికి పొత్తులెందుకని ప్రశ్నించారు.
సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని 57వ డివిజన్ రాజరాజేశ్వరిపేటలో ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనువాసురావు నగరపాలక సంస్థ అధికారులు, రెవెన్యూ అధికారులు, సచివాలయ సిబ్బందితో కలిసి పలు ప్రజా సమస్యల పరిష్కారానికై క్షేత్రస్థాయిలో పర్యటించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ స్థానిక సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామన్నారు. వాటర్ పైప్లైన్ లీక్లు, వీధి దీపాలు, సైడ్ డ్రైన్లు త్వరితగతిన పరిష్కరించాలని అధికారులకు ఆదేశించామన్నారు. సుబ్బరాజునగర్, అరుణోదయ నగర్ ప్రాంతంలోని ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఎక్కడ అభివృద్ధికి అవకాశం ఉంటే తక్షణమే ఆ పనులు వేగవంతం చేస్తున్నామని తెలిపారు. 57వ డివిజన్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. సుబ్బరాజునగర్ ప్రాంతంలో ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ చేద్దామని చంద్రబాబు ఎప్పుడు పూనుకోలేదన్నారు. సెంట్రల్ నియోజకవర్గంలో సుమారు 20,000 మందికి ఇళ్ల పట్టా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించామని తెలిపారు. విజయవాడ సభలో సీఎం జగన్ చేతుల మీదుగా రిజిస్ట్రేషన్ ఇళ్ల పట్టాలు లబ్ధిదారులకు అందజేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, స్థానిక కార్పొరేటర్ ఈసరపు దేవిరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇళ్ల పట్టాలు ఇచ్చి దాదాపు 25 ఏళ్ళు 25 ఏళ్ళు పైన అయింది. ఆ 25 ఏళ్లలో ఎప్పుడు కూడా రిజిస్ట్రేషన్ చేద్దామని చెప్పని ఎవరు కూడా ఆలోచన చేయలే. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మంచి మనసుతో దాదాపు సుమారుగా సెంట్రల్ నియోజకవర్గంలోనే 20,000 మందికి రిజిస్ట్రేషన్ కల్పించే విధంగా ముందుకెళ్తున్నాం. అది పెద్ద ఈవెంట్ కాబట్టి మొత్తం వాళ్ళ దగ్గర ప్రాసెస్ అయిపోయింది. చాలామంది దాంట్లో ఎన్రోల్ అయ్యారు. వాళ్ళకి అన్ని విధాలు కూడా సర్వేలు చేశాము. పట్టా రిజిస్ట్రేషన్ అన్నీ కూడా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు డేట్ ఇస్తున్నారు మాకు. ఒక బహిరంగ సభ పెట్టి వీళ్ళందరికీ కూడా ఎన్నాళ్ళ నుంచో ఉన్న కష్టాన్ని ఆయన నెరవేరుస్తారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదకి ఇవ్వాలన్న ఆలోచనతో మొత్తం సిద్ధం చేశాం. 14 ఏళ్లుగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా వీళ్ళ గురించి ఆలోచించిన పరిస్థితి లేదు. అందుకని ఈరోజు ఆ పట్టాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. అది చాలా పెద్ద కార్యక్రమం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, ముఖ్యమంత్రి గారి చేతుల మీదకి ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ఈరోజు ముందుకెళ్తున్నాం. కొద్ది రోజుల్లోనే వాళ్ళ రిజిస్ట్రేషన్ కళని నెరవేర్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ చేతిలో పెట్టబోతున్నారు. వాళ్ళకి ఆ రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వబోతున్నారని చెప్పి కూడా మీ ద్వారా తెలియపరచుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. వణుకు పుట్టిస్తారు తప్ప వణుకుపడే పరిస్థితి ఉండదు ఆయన దగ్గరికి. జగన్మోహన్ రెడ్డి గారిని చూసే వణుకు పుట్టే అంతమంది కలుస్తున్నారు. అంత ధైర్యం ఉంటే ఒక్కరిగా పోటీ చేయొచ్చుగా, ఎందుకు ఇన్ని గుంపులు వెళ్తున్నాయి అక్కడికి? ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు సిద్ధమని చెప్పని ఆయన ఒక్కరే 170 నియోజకవర్గాలు వెళ్తుంటే ఇన్ని గుంపులు ఎందుకు అక్కడికి? ఎవరికి వణుకు పుడుతుంది? ఇప్పుడు వణుకు పుడుతుంది కాబట్టి వాళ్ళంతా గుంపులుగా వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి భయపడిన వ్యక్తి. ఆయన ఒకటే చెప్తాడు, పైన దేవుడు, కింద ప్రజలు, వాళ్ళ ఆశీర్వాదం ఉన్నంతసేపు నన్ను ఎవరు ఏం చేయలేరని చెప్పని.
నాకు ప్రజలతోనే పొత్తు తప్ప మిగతా వాళ్ళతో పొత్తు నాకు అవసరం లేదంటాడు.
57వ డివిజన్లో సమస్యలు ఆయన దృష్టికి ఎలా మేము అందరం కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఈరోజు వచ్చి రిజిస్ట్రేషన్లు అవ్వట్లేదని ప్రజలందరూ చెప్తున్నారు, అవి నేను చేపిస్తానని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. డ్రైన్ కానీ వాటర్ కానీ సమస్యలు ప్రజలందరూ చెప్పాడు. అలాగే అపార్ట్మెంట్లో వాటర్ లైన్లు పాడైపోయి అండర్ గ్రౌండ్ సమస్యలు కూడా చెప్పారు. అవి అధికారులతో మాట్లాడి ఎమ్మటనే చేయమని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు 57వ డివిజన్లో అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా బాగా జరిగాయని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.